నిన్న ముఖ్యమంత్రి సమావేశం జరిగింది. సహజంగా మనందరం ఆలోచించాల్సింది ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉండి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్సీలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇన్ఛార్జీలు కానీ, వీళ్ళందరూ కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కావచ్చు, నిన్న రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పూర్తి స్థాయిలో సమావేశం జరిగింది. ఒకసారి దాని గురించి నేను చెప్తా. వారు ఏమన్నారంటే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు, ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ వార్నింగ్, మంత్రివర్గ విస్తరణపై మాట్లాడొద్దని కట్టుదిట్టమైన హెచ్చరిక, నియోజకవర్గ ప్రాజెక్టులకు సీఎం మంచి సీఎం నుంచి పూర్తి మద్దతు హామీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక్కడ విషయం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి మీద ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ పూర్తి స్థాయిలో తిరగబడే పరిస్థితి కనబడతాను. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా కూడా అసంతృప్తి సెగలతో ఉన్నారు. వాళ్ళు ఎక్కడికక్కడ అసంతృప్తిలో ఉన్న విషయం వాస్తవమైన విషయం. సో ఇక్కడ జరిగే పరిస్థితి ఏంటంటే, ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా వరకు కూడా మాట్లాడిన పరిస్థితి కూడా చూశారు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో పూర్తి స్థాయిలో కూడా నిన్నటికి నిన్న మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇగో ఈయన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి గట్టి క్లాస్ ఇచ్చిండు. ఒకరి రోజుకొకరిని మంత్రిగా నువ్వే ప్రకటిస్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు, అధిష్టానం ఇప్పటికే నిర్ణయం తీసుకుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. అయితే ఈ నోవోటెల్ హోటల్లో రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో పూర్తి స్థాయిలో సమావేశమైంది. పార్టీ లైన్ కనుక దాటితే, మీ ఇష్టానుసారంగా మాట్లాడితే ఈ పార్టీలో మీరు ఉండరు అంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పార్టీ ప్రయోజనాల కంటే మీ అవసరం నాకు లేదు అంటూ కూడా ఎనుముల రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన పరిస్థితి, అంటే పూర్తి స్థాయిలో హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకరోజు ఒక ఎమ్మెల్యే, నేను చెప్పినా కదా, కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో మహాసముద్రం. ఆ సముద్రంలో ఎప్పుడు ఎవరు ఏం ఏ విధంగా ప్రవర్తిస్తారో, ఎప్పుడు ఎట్లా మాట్లాడతారో కూడా నాకైతే తెలియదు, కానీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతారు. ఎందుకంటే అది ప్రజాస్వామ్యం ఉంటుంది, ఆ పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది, ఆ పార్టీలో ఏదైనా మాట్లాడచ్చు, ఎట్లయినా మాట్లాడచ్చు అనేది పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశం. సో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడద్దు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు అంటే ఒకసారి మీరు ఆలోచించండి. ఒక ఎంఏ ఒక ఎంపీ ఏమో రోజుకొకరిని మంత్రిగా ప్రకటిస్తారు, ఇంకొక ఎమ్మెల్యేలేనేమో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఏ విధంగా ఆ మాట్లాడతారో మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి ఏంది అంటే మీరు పార్టీ లైన్ దాటద్దు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పాటు మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఎవరెవరైతే అసంతృప్తి సెగలినారో వాళ్ళు ఇప్పటికే డుమ్మా కొట్టిల్లు, లేదా ముఖ్యమంత్రి గారే రావద్దని చెప్పిర్రా అనేది కూడా మనకు తెలవాల్సిన పరిస్థితి ఉంది. ఇక దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక పంచాయతీ అయితే తారాస్థాయికి చేరింది అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశాన్ని మనం చూసాం.